రాజ్యాంగ జపం చేస్తూ ఈ మధ్యనే దాని మీద చర్చ పెట్టినటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం, అందులో చాలా కీలకంగా ద్వితీయ స్థానంలో ఉన్న హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ను, అంబేద్కర్ అంటే రాజ్యాంగ నిర్మాత, మనకు అందరికీ గౌరవనీయుడు తెలుసు. అలాంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవహేళన చేసేటటువంటి వ్యాఖ్యానాలు చేయటం చాలా చాలా బాధాకరమే కాదు, దేశం అంతా నిరసనకు దారితీసింది. ముఖ్యంగా ఆ వాదన కాంగ్రెస్ నాయకులకు వాళ్లకు మధ్యలో జరిగింది. కానీ జరిగింది ఎవరికి ఏం చెప్పారనేది ఉన్న అక్కడ కేంద్ర బిందువుగా ఉన్నది అంబేద్కర్. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలరా, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టుగా ఈ మనువాద మనస్తత్వం జీర్ణించుకుపోయినటువంటి సంఘ పరివార్కు అంబేద్కర్ ఎప్పుడు కొరకరాని కోయే. ఎందుకంటే రాజ్యాంగం కాంగ్రెస్ నాటానికి, ఎమర్జెన్సీకి దానికి వాళ్ళు రాజ్యాంగాన్ని చెప్పటమే కానీ నిజానికి రాజ్యాంగాన్ని చాలా తీవ్రంగా అందులో అసలు ఏది భారతీయమైంది లేదని ప్ర ప్రకటించారు వాళ్ళు. అంబేద్కర్ తెచ్చిన రాజ్యాంగంలో భారతీయమైంది ఏదీ లేదు అని ప్రకటించారు, తగలబెట్టారు అంబేద్కర్ను కూడా. అంబేద్కర్ సరే వీళ్ళ మీద ఏమేమి రాశారు, మత ఛాందసం మీద, అగ్రవర్ణ దురహంకారం మీద, అవన్నీ మనకు తెలుసు. ఏదైనా ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు రాజ్యాంగానికి ముప్పు అనేది ఒక కీలకమైన నినాదంగా వచ్చింది. అందుకోసమే హఠాత్తుగా నరేంద్ర మోదీ మూడోసారి మూడోసారి ప్రమాణ స్వీకారానికి రాజ్యాంగం దగ్గర శిరస్సు వంచి చేశారు. ఇవన్నీ అభినయాలు ఓకే. అదాని మీద చర్చను తప్పించడానికి రాజ్యాంగం మీద చర్చ అన్నారు. రెండు రోజులు సాగింది. రాజ్యాంగం మీద చర్చ కంటే నెహ్రూను దూషించటము, నెహ్రూ వల్ల జరిగిందని చెప్పటం, దీని మీద ఎక్కువ పెట్టారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ఎవరు సమర్థించారు? ప్రజలే ఓడించారు. ఇప్పుడు అమిత్ షా వచ్చి ఒక యాభై ఏళ్ళ తర్వాత చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఇందిరాగాంధీ కనీసం ఎంతో కొంత క్షమాపణ చెప్పారు. దానికి మీరెక్కడ చెప్పారు? ఇప్పుడు దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది అని అందరూ ఆక్షేపించారు, అన్ని పార్టీలు. అటువంటి సమయంలో అంబేద్కర్ ప్రస్తావన వచ్చినప్పుడు అంబేద్కర్ పేరు పలకడం ఫ్యాషన్ అయిపోయింది. ఎవరిని అంటున్నారు ఈ మాట? దేశంలో ప్రతి ఊళ్ళో, ప్రతి నగరంలో, ప్రతి వాడలో, పేదల వాడల్లో మరి ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి. అంతకుముందు వీళ్ళు బ ఊరి బయట పెట్టిన దళిత వాడలు వాటిల్లో తప్పకుండా ఉంటాయి. అవన్నీ ఫ్యాషన్ కోసం పెట్టారా? ఈయన ఏమంటున్నారు? ఫ్యాషన్ అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది. చాలామంది అంటుంటారు ఇది ఎగతాళిగా ఈ మాట. అది ఫ్యాషన్ కదండి, ప్యాషన్.
అంటే తపన, దాంతో ఉన్నటువంటి ఘర్షణ దాని వెనక ఉందనేది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇంకా రెండో విషయం, ఇంతటితో ఆగలేదు. కాంగ్రెస్ అది చేసింది అన్నీ సరే, కాంగ్రెస్ చేస్తే కాంగ్రెస్ని ఎదుర్కోండి, రాజ్యాంగం మీద దేశం మీద ఎందుకు కక్ష తీర్చుకోవటం? ఏమన్నారు? మాట్లాడితే అంబేద్కర్ను స్మరిస్తారు, ఇన్నిసార్లు దేవుడి పేరు స్మరించిన పుణ్యం వచ్చి ఉండేది అని. అంటే అంబేద్కర్ను స్మరించడమేమో ఫ్యాషన్, దేవుణ్ణి స్మరిస్తే పుణ్యం. అసలు దేవుడికి అంబేద్కర్కి పోటీ ఏంటి? దేవాలయాల్లోకి రానివ్వలేదనే కదా, అస్పృశ్యులని బయట పెట్టారనే కదా అంబేద్కర్ అన్ని ఉద్యమాలు చేసింది. అదే దేవుణ్ణి మళ్ళీ తీసుకొచ్చి, అదే పోలిక తీసుకొచ్చి అంబేద్కర్ను అన్నిసార్లు ఫ్యాషన్గా తలిచే కన్నా దేవుణ్ణి తలిచి ఉంటే పుణ్యం వచ్చి ఉండేది. అంటే అంబేద్కర్ను తలిస్తే రాజ్యాంగం వచ్చింది, అంబేద్కర్ వల్ల రాజ్యాంగం వచ్చింది. ఈ దేశంలో ఉన్నటువంటి కుల దురహంకారానికి, సామాజికమైనటువంటి అహంభావ ఆధిపత్య భావనలకు ఒక సింబాలిక్ ప్రొటెస్ట్, సింబాలిక్ రిప్లై భారత రాజ్యాంగం అనుకుంటే దాని నిర్మాతగా అంబేద్కర్ ఉన్నారు కాబట్టే ఊరూరు ఆయన విగ్రహాలు ఉన్నాయి. ఎవరు మాట్లాడినా ఆయన పేరు చేయాల్సిందే. ఫ్యాషన్గా చేస్తుంది ఎవరు అంటే బీసీ. ఇప్పుడు హిందుత్వ, హిందువులు అందరూ ఒకటే, హిందువులు ఒకటి కావాలి, ఈ పద్ధతిలో చెప్పేవాళ్లే బీసీ ప్రధానమంత్రి, బీసీ ముఖ్యమంత్రి, బీసీ అధ్యక్షుడు ఇవన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళ సిద్ధాంతాలు అవన్నీ చెప్పకూడదు కదా వాస్తవంగా. ఆదివాసులను వనవాసులు అంటారు వాళ్ళు. ఇవన్నీ చాలా హాస్యాస్పదమైనవి. అందుకని ఇప్పుడు నిరసన వచ్చింది. రెండు రాజ్యసభ, లోక్సభ రెండు కూడా క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఇంకో అడుగు ముందుకేసి అమిత్ షాతో రాజీనామా చేయించాలి అన్నారు. అంటారు రాజకీయాల్లో కాంగ్రెస్కే వచ్చింది కాబట్టి ఆయన దానికి ఏం సమాధానం ఇస్తారు? నాతో రాజీనామా చేయించాలని మల్లికార్జున్ ఖర్గే చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ నేను రాజీనామా చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ ఏం అధికారంలోకి రాదు. మరో రెండు సంవత్సరం రెండు సార్లు మరో పది పదిహేను ఏళ్ళు ఖర్గే ప్రతిపక్షంలోనే ఉండాలని, ఒకటేమో ఆయనకంత వయసు లేదు, రెండవది కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండడం అనే దానికి అంబేద్కర్ని అవహేళన చేయడానికి సంబంధం ఏంటి? సో దీని మీద ఖచ్చితంగా ప్రతికూలత, నిరసన వస్తాయి. ఎవరెంత తమిళనాడులో వచ్చింది, చాలా తీవ్రంగా వచ్చింది. తమిళనాడులో ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది, మనకు తెలుసు. ఈ మనువాదం అన్నది సరికాదని. సో ఇలాంటి పరిస్థితుల్లో సరే కొంతమంది ఇదేదో రాజకీయ చర్చ, రాజకీయ వాదం, రాజకీయం కాదండి ఇది, రాజ్యాంగబద్ధమైన సామాజికమైన వాగ్వివాదం ఇది. ఇది బీజేపీ స్వభావాన్ని పట్టి చూపించేది. రాజీనామా చేసిన అంటున్నారు కానీ చేస్తానేమి ఆఫర్ చేయలేదే. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగ చర్చ చేసి ఏదో ఇంత యాత్ర వ్రతం చేసి ఏదో చేశారన్నట్టుగా రెండు రోజుల పాటు రాజకీయ చిత్తశుద్ధి లేకపోయినా రాజ్యాంగ చర్చ చేసి రాజ్యాంగ నిర్మాతను ప్రత్యక్షంగా అవహేళన చేసే వ్యాఖ్యలు చేయడం ద్వారా అమిత్ షా విమర్శలు కొని తెచ్చుకున్నారని చెప్పాలి. ఇవి బీజేపీ మీద కూడా ప్రభావం చూపిస్తాయి రాబోయే వివిధ సందర్భాల్లో. రెండోది, వాళ్ళకి ఈ విషయంలో నిజంగా వాళ్ళ నిబద్ధత ఎంత, లేదా వేమన చెప్పినట్టు చిత్తశుద్ధి ఎంత అన్నది కూడా చూపిస్తాయి.